Vijayawada, Khammam జిల్లాలను వరదలు అతలాకుతలం చేశాయి. ఈ రెండు జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో వరద తీవ్రతతో ప్రజలు కనీస అవసరాలైన ఆహారం, నీరు లేక తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు, ఆరోగ్యం బాగలేని వారి పరిస్థితి మరీ దారుణం. ప్రభుత్వం ఎన్ని చర్యలు చేపట్టి ఆహార పంపిణీ చేసినా అందరికీ అందించడం ఇబ్బందికరంగా మారింది. ఈ వరదల నేపథ్యంలో వివిధ సంస్థలు, సామాన్య ప్రజలు మేము సైతం అంటూ ముందుకు వచ్చారు. ప్రజలకు ఆహారాన్ని అందిస్తున్నారు. ముఖ్యంగా అధిక సంఖ్యలో ఇస్కాన్ వారు అక్షయ పాత్ర ద్వారా భారీగా ఆహారాన్ని అందిస్తున్నారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒకరికొకరు ఇలా సహాయం చేసుకోవడం చాలా మంచి పరిణామం. ఇదే కదా మరి మన భారతీయత అంటే.